రాజమహేంద్రవరం రౌతు తాతలు కళ్యాణ మండపంలో జైన్ సేవ సమితి ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తలసేమియా వ్యాధిగ్రస్తులకు క్రమం తప్పకుండా రక్తం అందించడం ఎంతో ముఖ్యమని అన్నారు. జైన్ సేవా సమితి చేస్తున్న ఈ కార్యక్రమం అభినందనీయమని కొనియాడారు. రక్తదానం చేయడం ద్వారా ఒకరి ప్రాణాలను కాపాడవచ్చు అని, యువత మరియు ఆరోగ్యవంతులైన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలి అని ఆయన పిలుపునిచ్చారు. ఇలాంటి సేవా కార్యక్రమాలకు ప్రభుత్వం తరపున పూర్తి సహకారం ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. జైన్ సేవా సమితి ప్రతినిధులు మాట్లాడుతూ సమాజంలో నిరుపేదలు మరియు అవసరమైన వారికి సహాయం చేయడమే తమ సంస్థ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. తలసేమియాతో బాధపడుతున్న చిన్నారుల కోసం రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతృప్తినిచ్చింది అని వారు అన్నారు.
ఇవాళ థాలసీమియా పిల్లల కోసం మన రాజమండ్రిలో జైన్ సేవా సమితి వారు, మ్యాగ్నా హాస్పిటల్, అదేవిధంగా జాగృతి బ్లడ్ బ్యాంక్ వీళ్ళ సారథ్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ వీరందరూ కూడా ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ రాజమండ్రిలో నిర్వహించడం జరిగింది. డాక్టర్గా రక్తం యొక్క ప్రాధాన్యత నాకు తెలుసు. అది ముఖ్యంగా ఈ థాలసీమియా. థాలసీమియా అనేది ఒక జన్యుపరంగా వచ్చే జబ్బు. వారికి నిత్యం రక్తం అవసరం ఉంటుంది. ఒక సంవత్సరంలో కనీసం ఒక ఇరవై మంది బ్లడ్ డొనేట్ చేస్తే గానీ ఒక థాలసీమియా పేషెంట్ కి ముందుకు గ- గడవదు. అలాంటి పరిస్థితుల్లో మనం సమాజంలో ఇలా స- జైన్ సేవా సమితి వారు వాళ్ళ మానవ దృక్పథంతో థాలసీమియా పిల్లల కోసం ఉచితంగా బ్లడ్ ని సమీకరణ చేసి ప్రతి సంవత్సరం నిర్వహించడం చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో చాలా మంది పెద్ద నెంబర్స్ లో వచ్చి బ్లడ్ డొనేషన్ ఇక్కడ జరుగుతా ఉంది రాజమండ్రిలో. ఎన్టీఆర్ ట్రస్ట్ వారు కూడా థాలసీమియా పిల్లల కోసం ప్రతి సంవత్సరం ఉచితంగా బ్లడ్ ఇవ్వాలని నిర్ణయించారు. వాళ్ళందరూ కూడా స్టేట్ వైడ్ బోత్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ లో కూడా థాలసీమియా వార్డ్స్ కానీ లేదా ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు. మొన్న ఎనిమిదో తారీఖు కూడా విశాఖపట్నంలో థాలసీమియా అవేర్నెస్ కోసం మేడం నారా భువనేశ్వరి గారు ఒక మెగా మ్యారథాన్ ని కండక్ట్ చేశారు, సమాజంలో థాలసీమియా వ్యాధి గురించి అవగాహన కోసం. ఈ రకంగా ఈ బ్లడ్ కొరత అనేది లేకుండా వీరందరికీ సరైన సమయంలో నాణ్యమైన రక్తాన్ని ఏర్పాటు చేయడానికి ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆర్గనైజర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మనం కూడా సామాజిక బాధ్యతగా మనందరం కూడా బ్లడ్ డొనేట్ చేద్దాం. ఒకరు డొనేట్ చేసిన బ్లడ్ కి ముగ్గురు పేషెంట్లకు ఉపయోగపడుతుంది ఒకరు డొనేట్ చేస్తే. సో ఆ రక్తం ఎవరికైనా అవసరం అవుతుంది. అది ఎప్పుడు అవసరం అవుతుందో మనకు తెలియదు. ఎమర్జెన్సీ అనేది చెప్పిరాదు. కాబట్టి అందరూ కూడా ప్రతి సంవత్సరం బ్లడ్.